అన్ని దానాల కన్నా రక్తదానం మహా గొప్పదని, రక్తదానం ప్రతి ఒక్కరూ చేయాలని, రక్తదానంతో మరికొంతమందికి ప్రాణదానం చేసినట్లు అవుతుందని మెదక్ జిల్లా additional superintendent of police Mahender అన్నారు. మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్తో కలిసి అడిషనల్ ఎస్పీ మహేందర్ ప్రారంభించారు. తెలిష్మా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రక్తదాన శిబిరంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, చేగుంట ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి, మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్, చిన్నశంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్తో పాటు ప్రముఖ సంఘ సేవకుడు పరంజ్యోతి, బీఆర్ఎస్ యువజన నాయకుడు డిష్ రాజుతో పాటు సుమారు నూట యాభై మంది వివిధ యువజన సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు రక్తదానం చేశారు.
ప్రాణాలు సైతము అర్పించి ఈ సమాజ శాంతి కోసం, సమాజ శ్రేయస్సు కోసము ప్రాణాలు అర్పించిన పోలీసులను గుర్తు చేసుకోవడం కోసము ప్రతి సంవత్సరము పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి కూడా దేశం మొత్తము ఈ త్యాగాలు చేసిన ఈ పోలీసులను గుర్తించుకుంటూ ఈ వారాన్ని సంస్మరణ వారంగా ప్రకటించి రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ ఈ చేగుంట పరిధిలో మొత్తం శంకరంపేట, చేగుంట, తూప్రాన్ సర్కిల్, రామాయంపేట సర్కిల్కి సంబంధించిన పోలీసుల ఆధ్వర్యంలో ఈరోజు ఇంత చక్కని బ్లడ్ డొనేషన్ క్యాంపు మనము నిర్వహించుకున్నాము. మీ అందరికీ తెలుసు, ఈ బ్లడ్ డొనేషన్ రక్తదానం మహాదానం అంటారు. చాలామందికి మీ రక్తము అనేది ఏంటంటే ఓ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆ ప్రాణాలను నిలబెడుతుంది. పర్టికులర్గా ఇప్పుడు మనం ఇస్తున్న రక్తం ఏదైతే ఉందో ఈ తలసేమియా, ఎవరైతే తలసేమియా పేషెంట్స్ ఉన్నారో, తలసేమియా వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళ కోసం మనం ఏర్పాటు చేస్తున్నాము. తలసేమియా సికిల్ సెల్ సొసైటీ అని చెప్పేసి వాళ్ళకు మనం ఇస్తున్నాము. ఈ తలసేమియా వ్యాధి అనేది ఏంటంటే ఫ్రీక్వెంట్గా మూడు వారాలకు నాలుగు వారాలకు ఒకసారి ఈ రోగం వచ్చిన వాళ్ళు, చిన్నపిల్లలు, వీళ్ళకి ఏంటంటే రక్తాన్ని మార్పిడి చేయాల్సి వస్తుంది. ఈ ట్రాన్స్మిషన్, బ్లడ్ ట్రాన్స్మిషన్ ఫ్రీక్వెంట్గా చేయాల్సి వస్తుంది. లేకపోతే వాళ్ళకు ప్రాణాల మీదకి వచ్చే ప్రమాదం. ఎట్లయితే మనకు డయాలసిస్ మనం చేస్తామో అదేవిధంగా రక్తాన్ని చేయాల్సి వస్తుంది. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న ప్రక్రియ. తర్వాత రక్తం ఇవ్వాలి అంటే దొరకాలంటే దొరకదు. ఇప్పుడు మనకు శ్రీనివాస్ గారు, ఈ డాక్టర్ గారు వీళ్ళు చెప్తున్నారు, ఈ సొసైటీ వాళ్ళు ఎవ్రీ అంటే వీళ్ళ ఒక్క సొసైటీ ఈ బ్లడ్ బ్యాంకు ప్రతిరోజు ఒక వంద యూనిట్ల రక్తాన్ని వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. రిక్వైర్మెంట్ అట్లా ఉంది. వాళ్ళ బ్లడ్ బ్యాంక్ వెళ్ళేసి ఆ రక్తాన్ని తీసుకొని వాళ్ళు బ్లడ్ ట్రాన్ ట్రాన్స్ఫ్యూజ్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిపి వాళ్ళ పిల్లలు, తల్లిదండ్రులు కలిపి ఈ సొసైటీ ఒకటి అరేంజ్ చేసుకున్నారు. ఇప్పుడున్న శ్రీనివాస్ నాకు చాలా కాలం నుంచి పరిచయము.
ఈయన వీళ్ళ బాబు కూడా ఈ రోగగ్రస్తుడు, ఈ తలసేమియాకు సంబంధించిన వ్యాధిగ్రస్తుడు. సో చాలా అంటే మనము ఒక పిల్లల ప్రాణాల్ని, వాళ్ళ ఆయుష్ను మీరు పెంచుతున్నారు. మీరు నథింగ్ బట్ వాళ్ళ ఆయుష్ పెరుగుతున్నది. కొన్ని సంవత్సరాల పాటు మన మధ్యలో వాళ్ళు ఉండే అవకాశం మనం కల్పిస్తున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా ఇంత ఒక మంచి సంకల్పంతో మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన sir additional S P sir Mahender sir మనందరినీ, మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించడానికి, మీ అందరితో మాట్లాడడానికి సారు వీలు చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
అండ్ ప్రింట్ మీడియా వారికి, మరి ముఖ్యంగా తలసేమియా బ్లడ్ కలెక్ట్ చేస్తున్న డాక్టర్ శ్రీనివాస్ గారికి, వారి సిబ్బందికి అందరికీ మా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ప్రతి సంవత్సరము పోలీసు సంవత్సర వారోత్సవాలు, అలాగే police flag police flag day week జరుగుతున్నాయి. ఈ సంవత్సరము అరవై ఆరవ పోలీస్ అమరవీరుల సంవత్సర దినోత్సవ సందర్భంగా ఈరోజు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మెదక్ జిల్లాలో డిఫరెంట్ వివిధ పోలీస్ స్టేషన్లో వివిధ రకాలుగా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో ఈరోజు చేగుంట పిఎస్ ఆవరణలో ఇక్కడ చాలా ఇండస్ట్రియల్ ఏరియా తర్వాత ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది. అన్ని దానాల కన్నా గొప్ప దానం రక్తదానం. మనము సంవత్సరానికి మూడు సార్లు రక్తదానం చేయొచ్చు, మూడు నెలలకు ఒకసారి. మనం రక్తం మనం ఒక త్రీ హండ్రెడ్ మిల్లీమీటర్స్ ఇస్తే దాన్ని మళ్ళీ ముగ్గురుకు లేదా నలుగురికి సర్వే చేస్తారు. దానివల్ల అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ సమయాల్లో రక్తం మనకు అవసరం ఉంటే దొరకదు. కాబట్టి ఈ బ్లడ్ బ్యాంక్స్ అనేటివి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనేటివి ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కు ఈ అమరవీరుల సంవత్సరం వారోత్సవాల భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎక్కువగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్సే రోజు జరుగుతుంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, సర్కిల్ హెడ్ క్వార్టర్లో అంటే ఎట్లా సమయాన్ని వీలుని బట్టి అట్లా రక్తదానం ఈ కలెక్ట్ బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. దీంట్లో కొన్ని రెడ్ క్రాస్ సొసైటీ వారికి, తర్వాత లయన్స్ క్లబ్కు వివిధ రకాల విభాగాలకు మనం బ్లడ్ డొనేషన్ చేసి పంపిస్తున్నాం. దీనివల్ల చాలామందికి ఉపయోగపడుతుంటుంది.